Hi friends, welcome to Roopa Lavanya Swaralahari channel. ఈ ఛానల్లో మీరు వింటున్న కథ నా రౌడీ కిల్లర్. ఈ కథలో పదవ భాగానికి వెళ్ళబోయే ముందుగా ముందు భాగాలు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఛానల్కి అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. అమ్ము అక్షయ్కి ఫోన్ చేసి అంతా చెప్పి ఏడుస్తుంది. ఆ శ్రీను వచ్చేసినట్లున్నాడు, నాకు భయంగా ఉంది, ఫోన్ పెట్టేస్తాను, మీరు మాత్రం త్వరగా రండి, వస్తారు కదూ అని ఏడుస్తూనే ఫోన్ పెట్టేస్తుంది అమ్ము. ఫోన్ రాజేష్కి ఇచ్చి ఎంట్రన్స్ డోర్ వైపు చూడగానే శ్రీను వస్తూ కనిపిస్తాడు. తనకి తెలియకుండానే లేచి నిల్చుని వంటింట్లోకి వెళ్ళి మంచినీళ్ళు తీసుకువచ్చి ఇస్తుంది అమ్ము. శ్రీను రాజేష్ని చూసి నవ్వుకుంటూ సోఫాలో కూర్చుని ఆ మంచినీళ్ళ గ్లాస్ అందుకుని నీళ్లు తాగుతూ ఉంటాడు. అప్పటి వరకు శ్రీను అంటే భయపడిన అమూల్య శ్రీను బయట నుంచి రాగానే ఏదో ఇంట్లోనే వ్యక్తిలాగా, ఇంకా చెప్పాలంటే సొంత భార్యలాగా వంటింట్లోకి వెళ్ళి నీళ్లు తెచ్చి అందించడం వింతగా అనిపిస్తూ ఉంటుంది రాజేష్కి. కుల్ఫీ, వెళ్ళి మా ఇద్దరికి రెండు కాఫీలు తీసుకునిరా అని ఆర్డర్ వేసినట్లు చెప్తాడు శ్రీను. అమ్ము కోపంగా చూస్తూనే వెనక్కి తిరిగి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. రాజేష్ షాక్ అయ్యి చూస్తూ మెల్లిగా, ఏంటిరా ఇదంతా? అమ్ము ఏంటి నువ్వు రాగానే అలా అన్నీ అందిస్తుంది? నాకేదో తేడా కొడుతుంది, నిజం చెప్తావా లేదా అంటూ వచ్చి కాలర్ పట్టుకుంటాడు రాజేష్. శ్రీను గ్లాస్ పక్కనే పెట్టి రాజేష్ని కూడా తన పక్కనే సోఫాలోకి లాగి, ఏంటి బే నా కాలర్ పట్టుకునే వరకు వచ్చిందా? అయినా ఇదంతా నీకెందుకు, వచ్చిన పని చూసుకుని దొబ్బేయ్ అంటాడు నవ్వుతూ. అలాగేరా వెళ్తా, కానీ నాకు ఏదో తేడా కొడుతుంది, నేనేం చెయ్యాలో నాకు తెలుసు, తొందరలోనే నీ పని చెప్తా, చూస్తూ ఉండు అని అనేలోపే అమ్ము వాళ్ళకి కాఫీ పట్టుకుని వస్తుంది. ఇద్దరూ సరిగ్గా కూర్చుని కాఫీ అందుకుంటారు. ఏంటి కుల్ఫీ, నా ఫ్రెండ్ చేత రికమెండ్ చేయిస్తే పంపించేస్తాను అనుకుంటున్నావా? ఛాన్సే లేదు. అనవసరంగా ఎక్కువగా ఊహించుకుని ఆ తర్వాత వెళ్ళలేదని ఏడవడం ఎందుకు, అందుకే ముందే చెప్తున్నా అంటూ కావాలనే ఏడిపిస్తూ కాఫీ తాగుతూ ఉంటాడు శ్రీను. అమ్ముకి కోపం వచ్చి ఫాస్ట్గా మెట్లెక్కి తన రూమ్కి వెళ్ళిపోతుంది. అమ్ము వెళ్ళగానే రాజేష్ మళ్ళీ శ్రీను వైపు చూసి, రే నిజం చెప్పు, ఇక్కడ ఏమవుతుంది? నువ్వు అసలు ఏ అమ్మాయి వైపు చూడవు కదరా, మరి ఇదేంటి ఆ అమ్మాయితో ఎంత చనువుగా మాట్లాడుతున్నావు, ఏంటి సంగతి అని రాజేష్ అడుగుతాడు. అదేంటి అలా అంటున్నావు? నేను నా కుల్ఫీని ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకోవాలని అనుకుంటున్నాను, చూడగానే నచ్చేసింది, అందుకే తీసుకువచ్చాను. మన గురించి మనకి తెలుసుగా, ప్రేమిస్తున్నాను అంటే ఒప్పుకుంటారా ఏంటి ఆడపిల్లలు? అసలు మనం సూపర్ క్యాండిడేట్స్ మీ కదా, నువ్వు రౌడీ అంటూ మొహం మీదనే నో చెప్పేస్తుందిగా, అందుకే ఇలా తెగ్గొట్టా. ఎలా ఉంది నా ఐడియా అంటూ కన్ను కొడతాడు శ్రీను. రాజేష్కి నోట్లోంచి మాట రాదు. నోరు తెరుచుకుని కాఫీ కప్పు పట్టుకుని పెద్ద కళ్ళు చేసుకుని శ్రీనుని చూస్తూ ఉండిపోతాడు. ఆ నోరు కొంచెం మూస్తావా? ఈగలు దోమలు కాదు, ఏకంగా మన విజయవాడ విజయవాడే దూరిపోయేలా ఉంది, చూసుకో అంటాడు శ్రీను. నువ్వు పెట్టిన దానికంటే అవేం పెద్దవి కాదురా బాబు. ఏంటి షాక్? నువ్వు నిజంగానే చెప్తున్నావా? ఆ అమ్మాయికి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది కదరా, మరి నువ్వు లవ్ చేయడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు రాజేష్. అరే మెంటల్, నేను ఆ అమ్మాయిని ఫాలో అయ్యాను. వాళ్ళిద్దరూ ఏమీ లవ్ చేసుకోవట్లేదు, అతనే లవ్ చేశాడు. వాళ్ళ ఇంట్లో మాట్లాడి పెళ్లికి ఒప్పించాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు కదా అని ఈ కుల్ఫీ కూడా ఒప్పుకుంది. ఇప్పుడు నాతో ఉంటుంది కదా, బహుశా తనే వచ్చి నాకు I love you చెప్పొచ్చే ఏమో కదా. అయినా నీతో నేను ఎందుకు అబద్ధం చెప్తానురా, నాకు నిజంగానే ఆ అమ్మాయి నచ్చింది. కుల్ఫీకి ఓకే అయితే అమ్మ దగ్గరికి తీసుకువెళ్ళి చూపిద్దాం అనుకుంటున్నాను అంటూ మిగిలిన కాఫీ తాగేసి, సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, బయటకు వెళదాం, ఎక్కడో కూర్చో అంటూ స్టెప్స్ ఎక్కుతూ ఉంటాడు శ్రీను. షాక్తో రాజేష్ శ్రీనుని అలా చూస్తూ కొంచెం తల పైకి ఎత్తేసరికి అక్కడ అమ్ము ఉంటుంది. అమ్ము కూడా అదంతా విని షాక్ అయి శ్రీను శ్రీనుని చూసి ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళి తలుపు వేసి గడియ పెట్టుకుని టెన్షన్తో గుండె మీద చెయ్యి వేసుకుని, ఏంటి ఆ కిల్లర్ అలా అంటున్నాడు, నన్ను ప్రేమించడం ఏంటి, వాడికి ఏమైనా పిచ్చా? అయినా నాకు అక్కి గారికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, ఇంకో రెండు మూడు నెలల్లో పెళ్ళి కూడా అన్నారు. ఇదంతా కూడా వాడికి తెలిసినా నన్ను ఇక్కడికి తీసుకువచ్చాడా? అతనితో నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. నా నాతో ఏమో పెళ్ళి గిల్లి లాంటి ఆలోచన పెట్టుకోకు, కొన్ని రోజులు ఎంజాయ్ చేసి వదిలేస్తాను అని చెప్పి భయపెడుతున్నాడు. నాకేమీ అర్థం కావడం లేదు దేవుడా అంటూ తల పట్టుకుని కూర్చుంటుంది అమ్ము. సడన్గా డోర్ కొట్టిన సౌండ్ వస్తుంది. ఒక్కసారిగా అమ్ము గుండెల్లో రాయి పడ్డట్లు అవుతుంది. ఒకవేళ కిల్లర్ వచ్చి తలుపు కొడుతున్నాడా అని భయపడుతూనే మెల్లిగా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా రాజేష్ లోపలికి వచ్చి చిన్నగా నవ్వుతూ, సిస్టర్ నేను బయలుదేరుతున్నాను, శ్రీను నేను బయటికి వెళ్ళిపోతున్నాం, అటునుంచి నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. మీరు మీ వుడ్ బీకి ఫోన్ చేశారు కదా, ఆయన వచ్చి మిమ్మల్ని తీసుకువెళతారు, మీరు కంగారు పడకండి. మీకేమైనా అవసరమైతే లక్ష్మమ్మతో చెప్పండి, ఆవిడ నాకు ఫోన్ చేస్తారు, నేను వెంటనే వస్తాను. ఈ రోజు నుంచి నేను మీకు బ్రదర్ అనుకోండి, మీరు నాకు ఆ దేవుడిచ్చిన సిస్టర్, ఓకేనా అంటూ చెయ్యి కలపడానికి రాజేష్ చెయ్యి ముందుకు చాపుతాడు. అమ్ముకి భయంగానే ఉన్నా ఈయన మంచివాడిలాగా ఉన్నాడు, నాకు హెల్ప్ చేస్తున్నాడు అనుకుంటూనే షేక్ హ్యాండ్ కలిపి అలాగే అన్నయ్య thank you అంటుంది చిన్నగా నవ్వుతూ. ఓకే నేను మళ్ళీ వస్తాను, బాయ్ అని చెప్పి కింద హాల్లోకి వెళ్ళిపోతాడు రాజేష్. అమ్ము డల్గా కూర్చుని టైం ఎంత అయ్యింది అని చూస్తుంది. అప్పటికే సిక్స్ థర్టీ దాటుతూ ఉంటుంది. అమ్మో, ఆ కిల్లర్కి డిన్నర్ ప్రిపేర్ చేయాలి, నాకు అస్సలు రాదు, ఆ లక్ష్మమ్మ దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటే బెటర్ అని కిందకి దిగి కిచెన్లోకి వెళుతూ వెళ్ళిపోతూ ఉంది. అది అంతా రాజేష్ చూస్తూనే చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. మళ్ళీ వెంటనే తన మనసులో నిజంగానే శ్రీను ఈ అమ్మాయిని ఇష్టపడుతున్నాడా? అలాగే అమ్ము కూడా శ్రీనుని ప్రేమిస్తే వాళ్ళిద్దరినీ ఎలాగైనా కలపాలి. కానీ ఆ అమ్మాయి మనసులో ఆ అక్షయ్ ఉన్నాడో లేదో ముందు తెలుసుకోవాలి. లేదంటే అనవసరంగా ఇద్దరు ప్రేమికులను విడదీసినట్లు అవుతుంది. వీటి అన్నిటికంటే ముందు శ్రీనుతో ఈ విషయం సీరియస్గా గురించి మాట్లాడాలి అని అనుకుంటూ ఉంటాడు. అక్కడ ఫారెన్లో అక్కి వెంటనే ఇంద్రా అంటూ గట్టిగా పిలుస్తాడు. లోపల నుంచి సురేంద్ర బయటకు వచ్చి, ఏంటి అక్షయ్, ఎందుకు అలా కంగారు పడుతున్నావు, ఏమైంది అని అడుగుతాడు. ఏంటి ఏమైంది అని మెల్లిగా అడుగుతావు ఏంట్రా? నిన్ను కాపాడతామని ఇక్కడికి తీసుకువచ్చి ఇప్పుడు నేను ఇరుక్కున్నాను. నీకు తెలుసు కదా నా ఎంగేజ్మెంట్ అయిపోయింది అని. తన పేరు అమూల్య. ఇప్పుడు నాకు ఫోన్ చేసింది అమూల్యనే. తనని ఆ శ్రీను తీసుకువెళ్ళి ఏడిపిస్తున్నాడట. నేను ఇక్కడ ఉండలేను, అర్జెంటుగా నేను వెళ్ళి అమూల్యాన్ని కాపాడాలి. నువ్వు ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉండి నేను నీకు మళ్ళీ ఫోన్ చేసి చెప్పిన తర్వాత వద్దు గాని నేను ఇప్పుడే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుంటాను అంటూ బెడ్రూమ్ లోపలికి వెళ్తాడు. ఒరే అక్షయ్, నీకేమైనా పిచ్చా? ఇప్పుడు కానీ నువ్వు వెళ్తావు అంటే నన్ను కాపాడినందుకు ముందు శ్రీను నిన్ను చంపేస్తాడు. ఆ అమ్మాయిని అడ్డు పెట్టుకుని నిన్ను అక్కడికి రప్పించవలసిందే అని వాడి ప్లాన్. నా మాట వినరా, ఇంకా కొన్ని రోజులు ఓపిక పట్టు, ఆ అమ్మాయిని వాడే వదిలేస్తాడు. నువ్వు మాత్రం వెళ్ళడానికి నేను ఒప్పుకోను అంటాడు ఇంద్ర. నీకేమైనా పిచ్చా? తను నాకు కాబోయే భార్య. తనని ఆ శ్రీను దగ్గర వదిలిపెట్టి ఇక్కడ నేను ప్రశాంతంగా ఉంటానని ఎలా అనుకుంటున్నావు? అమూల్యకి ఏమైనా అయితే నేను బ్రతకలేను. అయినా నేను ఒక్కడనే కదా వెళుతున్నాను, ఏం జరిగినా నేను చూసుకుంటాను. నువ్వు ఎక్కడున్నావో మాత్రం ఎవరికీ చెప్పను, నీకు ఏమీ ఇబ్బంది లేదు, నువ్వెక్కడే జాగ్రత్తగా ఉండు అంటూ బ్యాగ్ సర్దుకుంటూ ఉంటాడు అక్కి. లేదురా, నేను నిన్ను అక్కడికి పంపలేను. వాడు చంపేస్తాడని తెలిసి కూడా నువ్వు వెళ్ళడానికి రెడీ ఏమో, కానీ నేను నా ఫ్రెండ్ని పోగొట్టుకోలేను. చూస్తూ చూస్తూ పులి బోనిలోకి నిన్ను పంపలేను కదా. వాడు నా మీద కోపం అంతా నీ మీద చూపిస్తాడు. నా వల్ల కాదు, సారీరా అంటూ ఒక్కసారిగా రూమ్ డోర్ క్లోజ్ చేసి బయట నుంచి లాక్ చేస్తాడు సురేంద్ర. అలా తలుపు వేసేసరికి లోపల ఉన్న అక్షయ్ కంగారు పడి, ఇంద్ర నువ్వేం చేస్తున్నావురా? ప్లీజ్ డోర్ ఓపెన్ చేయి, నేను అర్జెంటుగా వెళ్ళాలి. నాకేం కాదురా, అక్కడ అమూల్యాన్ని ఒక్కదాన్నే అలా వదలలేను.
ప్లీజ్ అర్థం చేసుకో అంటూ తలుపు తలుపులు కొడుతూ ఉంటాడు. ప్లీజ్ రా, నా మాట విను, ఇంకా కొన్ని రోజులు మాత్రమే, కొంచెం ఓపిక పట్టు చాలు. ఇద్దరం కలిసి ఇండియాకి వెళ్ళిపోదాం. ఆ అమ్మాయిని వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసుకుంటారు. ఆ శ్రీను కూడా నువ్వు రావట్లేదని ఆ అమ్మాయిని పంపించేస్తాడు. ఆంటీ అంకుల్కి చెప్పినా కూడా వాళ్ళు అదే చెప్తారు. అర్థం చేసుకోరా, కోపం పడొద్దు. నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అని అక్షయ్ పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా బయటికి వెళ్ళిపోతాడు సురేంద్ర. శ్రీను రాజేష్ బయటికి వెళ్ళిన తర్వాత కారులో రాజేష్ అడుగుతూ ఉంటాడు, ఒరేయ్, ఇందాక నాకు చెప్పిందంతా నిజమేనా? నువ్వు నిజంగానే అమూల్యని ప్రేమిస్తున్నావా? నాకు ఇంతవరకు ఎందుకురా చెప్పలేదు? నేను నీకు అంత కానివాడిని అయిపోయానా అని అడుగుతాడు. శ్రీను సమాధానం ఏమీ చెప్పకుండా చిన్నగా నవ్వుకుంటూ స్పాటిఫై ఆన్ చేసి సాంగ్స్ పెట్టి పెద్ద సౌండ్ పెడతాడు. రాజేష్కి కోపం వచ్చి, నిన్ను అడుగుతూ ఉంటే పాటలు పెడతావేంటి? అడిగిన దానికి ఆన్సర్ చెప్పరా? చెప్పడం మర్చిపోయాను, ఇందాక నువ్వు నాకు అమూల్యని నువ్వు నువ్వు ప్రేమిస్తున్నాను అని చెప్పినప్పుడు మన మాటలన్నీ అమూల్య కూడా ప మేడపై నుండి విన్నదిరా. ఎలా ఫీల్ అవుతుందో ఏంటో, కొంచెం టెన్షన్గా ఉంది. నేను ఆ తర్వాత రూమ్కి వెళ్ళి చూశాను, పాపం ఇంకా ఎక్కువ భయపడుతుంది. నువ్వు నిజంగా ప్రేమిస్తే ఎందుకురా అలాంటి మాటలతో తనని బాధ పెడతావు? చక్కగా ప్రేమిస్తున్నానని చెప్పి ప్రేమగా మాట్లాడితే అర్థం చేసుకుంటుంది కదా. ఏంట్రా నేను ఇలా మాట్లాడుతూ ఉంటే నవ్వుతూనే ఉన్నావు కానీ సమాధానం చెప్పవు అంటూ గట్టిగా ఒక దెబ్బ భుజం పైన వేస్తాడు రాజేష్. శ్రీనుకి కనీసం చీమ కుట్టినట్లు కూడా అనిపించదు. ఇంకా గట్టి గట్టిగా నవ్వి, కుల్ఫీ అలా అక్కడ నిల్చుని మన మాటలన్నీ వింటుంది కాబట్టే నేను అలా చెప్పానురా జఫా. మనిద్దరం ఏం మాట్లాడుకుంటున్నామో వినడానికే తను అక్కడ నుంచి వింటుంది. నేను తనని ముందే చూశాను, అందుకే నీతో అలా చెప్పాను. అయినా నేను కుల్ఫీని ప్రేమిస్తున్నానని నువ్వెలా అనుకున్నావురా, వేస్ట్ ఫెలో అంటూ రాజేష్ వైపు తిరిగి చూస్తూ, అయినా మనలాంటి వాళ్ళని ఎవరైనా ప్రేమిస్తారా? మనం ఇందులోనే వచ్చే ఇందులోకి వచ్చే ముందే అనుకున్నాం కదా మనకి ఇదే ఇంకా లైఫ్ అని. అన్నిటికీ సిద్ధపడే కదా వచ్చాము. ఇప్పుడు తెలిసి తెలిసి తనని ప్రేమించి తన జీవితంతో ఆడుకుంటా ఆడుకుంటానని ఎలా అనుకుంటున్నావురా? నా గురించి ఆ మాత్రం తెలియదా అని శ్రీను అడుగుతాడు. అంటే అదంతా అమూల్య చూస్తుందని మాత్రమే చెప్పావా? నిజంగా నీ మనసులో ఆ అమ్మాయి మీద ఎటువంటి ఫీలింగ్ లేదా అని అడుగుతాడు రాజేష్. శ్రీను గట్టిగా ఒకసారి ఊపిరి వదిలి, ఇప్పటి వరకు అదే కదరా చెప్పాను. మన ఇండియా వచ్చేటప్పుడు అనుకున్నాం కదా మనిద్దరం ప్రేమలో పడకూడదు, మన వల్ల వేరే వాళ్ళ లైఫ్స్ స్పాయిల్ అవ్వకూడదు అని. మనకి ఇప్పుడు కానీ పెళ్ళాం పిల్లలు ఉన్నారంటే వీక్ అయిపోతాం.
మనకెంతమంది శత్రువులు ఉన్నారో మనకే తెలియదు. అవన్నీ అవసరమంటావా అని శ్రీను అనగానే, నువ్వు ఇవన్నీ చేస్తున్నావు కానీ నేను అడిగిన దానికి మాత్రం ఆన్సర్ చెయ్యట్లేదు. నీకు ఆ అమ్మాయి నచ్చిందా, ప్రేమిస్తున్నావా అని అడిగాను, దానికి ఆన్సర్ చేయి చాలు అంటాడు రాజేష్. ఏయ్ ఊరుకుంటున్నాను కదా అని ఇందాకటి నుంచి ఏంటో నీ చల్లు, ఇంకా ఆ టాపిక్ వదిలే. అక్షయ్ ఇండియా రాగానే ఈ పిల్లని వదిలేస్తాను, మనం ఇదంతా ముందే అనుకున్నాం కదా. సరే ఆ కాంట్రాక్టర్ రామకృష్ణ మ్యాటర్ ఏమైంది? నువ్వు చూసుకుంటాను అన్నావని నేను నీకే వదిలేశాను. ఈ కుల్ఫీని వదిలి అంత దూరం రాలేక నీకు అప్పగిస్తే సరిగ్గా చూసుకున్నావా లేదా? ముందు ఇలాంటి ఆలోచనలు మానేసి పని మీద కన్సన్ కాన్సన్ట్రేషన్ పెట్టు, లేదంటే మనకున్న ఇమేజ్ అనవసరంగా డ్యామేజ్ చేసుకున్న వాళ్ళం అవుతాం, అర్థమైందా అంటాడు సీరియస్ టోన్తో శ్రీను. రాజేష్ మనసులో నువ్వు అమూల్యని కుల్ఫీ అని ముద్దుగా పిలుస్తున్నప్పుడే అర్థమవుతుందిరా నీ మనసులో ఆ అమ్మాయి ఉంది అని. నువ్వు ఏ పరిస్థితుల్లో ఇలా మారావో నాకు మాత్రమే తెలుసు. ఆ అమ్మాయికి కూడా ఖచ్చితంగా తెలిస్తే తను నిన్ను ఇష్టపడుతుంది. నువ్వు ఇందాక చెప్పింది నిజమే, ఆ అమ్మాయి అక్షయ్ని ప్రేమిస్తుంది అని నాకు అనిపించట్లేదు. ఇందాక ఫోన్ మాట్లాడినప్పుడు ఆ అమ్మాయి మాటల్లో ప్రేమే కనిపించలేదు. ఫోన్ చేయమన్నాను కూడా చాలాసేపు ఆలోచించింది, ఎవరో కొత్త వాళ్ళతో మాట్లాడుతున్నట్లు. నీ గురించి నాకు తెలిసింది కాబట్టి ఇక నేను ఎలా అయినా తన మనసులో ఏముందో తెలుసుకోవాలి. నువ్వు నీ పాస్ట్ నుంచి బయటికి రావాలంటే అమూల్య నే కరెక్టరా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అక్కడ అమూల్య లక్ష్మమ్మతో పాటు వంట చేస్తూ ఉంటుంది. కానీ కాసేపు ముందు శ్రీను మాట్లాడిన మాటలే గుర్తొస్తుంటాయి. నిజంగానే ఆ కిల్లర్ నన్ను ప్రేమిస్తున్నాడా? అందుకే నన్ను తీసుకువచ్చాడా? కానీ నాకు అక్షయ్ గారితో ఎంగేజ్మెంట్ అయిపోయిన విషయం తెలిసి కూడా ఇలా ఎలా చేస్తాడు? ఈ లక్ష్మమ్మ కూడా వచ్చిన రోజు నుంచి అలాగే అంటుంది. అసలు శ్రీను గురించి మొత్తం తెలుసుకోవాలి. ఈ లక్ష్మమ్మని అడిగితే చెప్తుందేమో, అడిగి చూద్దాం అని. లక్ష్మమ్మ, నువ్వు ఇక్కడ ఎంతకాలం నుంచి పనిచేస్తున్నావు అని అడుగుతుంది. అమ్మో, నా పెళ్ళైన కాలం నుండి ఇక్కడే చేస్తున్నానమ్మా. సుమారు ఓ పాతిక సంవత్సరాలు అయ్యింది అనుకోండి. మొదట్లో సుజాతమ్మ గారి దగ్గర పనిచేసేదాన్ని. ఆరేళ్ల క్రితం మహేంద్రబాబు గారు ఏవో పనుల వల్ల మాటిమాటికి ఇక్కడికి వస్తున్నారని నన్ను మా ఆయన్ని తెచ్చి ఇక్కడ ఉండమని చెప్పి వెళ్ళారు. అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను. మా పిల్లల్ని కూడా పెద్దబాబు గారే చదివించారు అని చెప్తూ ఉంటుంది లక్ష్మమ్మ. అవునా, మీ పిల్లలు ఏం చదువుతున్నారు లక్ష్మమ్మ అని అడుగుతుంది అమూల్య. పెద్దబాబు ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడమ్మా. పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్. వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉండి చదువుకుంటున్నారు. వాళ్ళకి సెలవులు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చేస్తారు. ఇంకో రెండు సంవత్సరాల్లో మా అబ్బాయికి చదువు అయిపోయి ఉద్యోగం వచ్చేస్తే అంతే చాలమ్మా అని అంటుంది లక్ష్మమ్మ. అయితే నీకు శ్రీను చిన్నప్పటి నుంచి తెలుసా అని అడగంగానే, అదేంటమ్మా అలా అడుగుతున్నారు? ఆ బాబు నా చేతుల మీద పెరిగాడు శ్రీను బాబు. తర్వాత తను అమ్మ పుట్టినప్పటి నుంచి నా చేతి ముద్దలే తినేవాడు.
సుజాతమ్మ కూడా చాలా మంచివారు. కానీ తను అమ్మ మహేంద్రబాబు గారు చనిపోయాక ఒక్కసారిగా అందరూ డీలా పడిపోయారు. సుజాత అమ్మగారు అయితే మరీను పక్షపాతం కూడా వచ్చి ఇప్పుడు మంచం మీదే ఉన్నారమ్మా అని చాలా బాధపడుతూ తన చీర కొంగుతో కళ్ళు ఒత్తుకుంటూ చెప్తూ ఉంటుంది లక్ష్మమ్మ. అంటే శ్రీనుకి చెల్లెళ్ళు ఉండేదా? తన పేరు తనునా అని అమూల్య అనగానే, అవునమ్మా, చెల్లి అంటే శ్రీనుబాబు గారికి చాలా ఇష్టం. మధ్యలో వాళ్ళిద్దరికీ గొడవలు అయ్యాయి. అప్పుడు తను అమ్మ కోపంగా శ్రీనుబాబుని ఆ దేశంలోనే వదిలేసి ఒకతే ఇక్కడికి వచ్చేసింది. ఆ తర్వాత సడన్గా కారులో ఎక్కడికో వెళుతుంటే మహేంద్రబాబు గారు, తను అమ్మ, త్రినాథ్ బాబు గారు ఒకేసారి చనిపోయారు అని లక్ష్మమ్మ అనగానే, త్రినాథ్ గారంటే ఎవరు అని అడుగుతుంది అమూల్య. ఇందాక నీతో మాట్లాడారు కదా రాజేష్ బాబు వాళ్ళ నాన్న. మహేంద్ర బాబు గారు త్రినాథ్ గారు మంచి ఫ్రెండ్స్. ఎప్పుడూ పనివాడి కిందే చూడనే లేదు పెద్దబాబు గారు. శ్రీనుబాబు రాజేష్ బాబు కూడా అంతే, ఎంత మంచి స్నేహితులో. అవేవో కంప్యూటర్ ఇంజనీర్లు చదివినా కూడా పెద్దబాబు గారు చనిపోతే అడిగిన చివరి కోరిక కోసం ఇలా అన్నీ వదిలేసి ఇక్కడే ఉండిపోయారు. లేదంటే చక్కగా పెద్ద పెద్ద కంపెనీల్లో ఉద్యోగాలు చేసుకుంటూ లక్షల్లో సంపాదించుకుంటూ హాయిగా ఉండేవారు. ఏం చేస్తాం, పెద్దబాబు గారు చనిపోయాక వీళ్ళు ఇక్కడికి రావాల్సి వచ్చింది అని చెప్తూ వంట చేస్తూ ఉంటుంది లక్ష్మమ్మ. అదేంటి అంటే శ్రీను రాజేష్ గారు కంప్యూటర్ ఇంజనీరింగ్ చేశారా? నేను నమ్మలేకపోతున్నాను అని షాక్ అవుతూ ఉంటుంది అమ్ము. అంత మంచి పొజిషన్లో ఉండి మరి ఇప్పుడేంటి ఇలా అందరినీ చంపుతున్నాడు? ఇదంతా ఏదో పెద్ద స్టోరీలా ఉంది బాబోయ్ అని అనుకుంటూ వంట కంప్లీట్ చేసి చెమట పట్టింది వేడికి, స్నానం చేసి వస్తే బెటర్ అని ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోతుంది ఆమె. స్నానం చేసి వచ్చి ఇంకో డ్రెస్ వేసుకుంటూ ఉండగా కింద నుంచి ఎవరివో పెద్ద పెద్ద అరుపులు వినిపిస్తూ ఉంటాయి. ఎవరు అంత గట్టిగా అరుస్తున్నారు అని ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్ వేసుకుని కిందకు వచ్చి చూస్తుంది అమ్ము. శ్రీను దగ్గర పనిచేసే నలుగురు మనుషులు ఎవరో ఒక అతన్ని తీసుకువచ్చి గట్టిగా కొడుతూ, అనా అనా వీడిని పట్టుకున్నాం, త్వరగా రా అన్నా అని చెప్పి శ్రీనుని పిలుస్తూ ఉంటారు. శ్రీను ఇంట్లో లేడని తెలియక గట్టిగా పిలుస్తూ ఉంటారు. వాళ్ళు కొడుతుంటే అమ్ముకి భయం వేసి, ఏ ఎవరు మీరు అంతా, ఎందుకు అతన్ని కొడుతున్నారు, ఆపండి అంటూ గట్టిగా అరుస్తుంది. వాళ్ళు ఒక్కసారిగా అమ్ముని చూసి కొంచెం తడబడి వాడిని కొట్టడం ఆపి వింతగా చూస్తూ ఉంటారు. ఈలోపు కిచెన్ లోపల నుంచి లక్ష్మమ్మ కూడా బయటికి వచ్చి, అమ్మా మీరు లోపలికి వెళ్ళండి, శ్రీనుబాబు వస్తే మిమ్మల్ని చూసి మళ్ళీ కోప్పడతారు, రండి వెళ్దాం అంటూ అమ్ము చేయి పట్టుకుని పైకి తీసుకువెళ్ళిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నువ్వు ఆగు లక్ష్మమ్మ, నేను కానీ ఆపకపోతే వీళ్ళు అతన్ని చంపేసేలా ఉన్నారు అంటూ చెయ్యి విడిపించుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ముందు నాకు సమాధానం చెప్పండి, ఎందుకు అతన్ని అంత గట్టిగా కొడుతున్నారు, ఏం చేశాడని హా అని అడుగుతుంది అమ్ము. అదంతా నీకు అనవసరం, అడగడానికి నువ్వెవరు? నోరు మూసుకుని నీ రూమ్లోకి వెళ్తావా వెళ్ళవా అంటూ వెనక నుంచి శ్రీను గొంతు గాంభీర్యంగా వినిపిస్తుంది. ఆ గొంతుకి అరుపుకి అమ్ము భయపడుతూ, ఆ మాట అడగడానికి నువ్వెవరు అంటున్నావు కదా, నేను కూడా ఒక మనిషినే. ఇంకో మనిషి ప్రాణం నా కళ్ళ ముందే తీస్తూ ఉంటే ఊరికే మాట్లాడకుండా నిలదీయకుండా ఉండలేను. అతను ఏం తప్పు చేశాడని ఇప్పుడు అంతలా కొడుతున్నారు? అలా కొడితే అతను చచ్చిపోయేలా ఉన్నాడు. అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అంటూ అతనికి రక్తం వచ్చేసరికి అటువైపు చూడకుండా పక్క పక్కకి తిరిగిపోతుంది ఆమె. బ్లడ్ చూసేసరికి తనకి కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. తన మనుషుల ముందే తనకి ఎదురు సమాధానం చెప్తూ ఆర్డర్స్ వేసేసరికి శ్రీనుకి కోపం పూర్తిగా పెరిగిపోయి వాళ్ళందరూ ఉన్నా కూడా ఆమె చేయి పట్టుకుని తన రూమ్లోకి లాక్కుని వెళ్ళిపోతాడు. లక్ష్మమ్మ కూడా ఏమన అనలేక భయంగా చూస్తూ ఉండిపోతుంది. తన రూమ్లోకి తోసి డోర్ లాక్ చేసి తన మీదకి ఫోర్స్గా వెళుతూ ఉంటాడు శ్రీను. అమూల్య కంగారు పడిపోతూ, ఏమనుకుంటున్నావు నువ్వు? నా దగ్గరికి వచ్చావు అంటే చంపేస్తాను అని భయపడుతూనే వణుకుతున్న గొంతుతో అంటూ ఉంటుంది. అయినా కూడా శ్రీను ఫాస్ట్గా తనని గోడకి లాక్ చేసి చేత్తో బొగ్గలు రెండు గట్టిగా పట్టుకుని ఒత్తుతూ, నేను నీ గురించి ఏదో అనుకోవడం కాదు, నువ్వే నా గురించి ముందు ఏమనుకుంటున్నావో చెప్పు. కింద ఏంటి అందరి ముందు నా మీద అరుస్తున్నావు? వాడిని ఇప్పుడే చంపేస్తాను, ఏం చేస్తావు? ఏం చేయగలవు? నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, ఇది నా సామ్రాజ్యం. ఇక్కడంతా నేను ఎలా చెప్తే అలాగే జరుగుతుంది. ఏదో చిన్నదానివి నాకు నచ్చావు కదా అని చనువిస్తుంటే నా వాళ్ళ ముందే నా పైన గట్టిగా అరుస్తావా? హా, మళ్ళీ ఇప్పుడు ఎప్పుడైనా నా విషయంలో కానీ జోక్యం చేసుకున్నావో ఇంతకు ముందు నేను ఏది చె అయితే చెప్పానో ఆ మాట మీదే ఉంటాను. నిన్నిప్పుడే బలవంతంగా అయినా నా సొంతం చేసుకుంటాను. ఏదో నీ అంతట నువ్వు నా దగ్గరకు వచ్చే వరకు వెయిట్ చేద్దాం అనుకున్నాను. నువ్వు కనుక ఇలాగే నాకు ఎదురు తిరిగి నా పరువు తీయాలని చూసావో నా కింద నలిగిపోతావు, అర్థమైందా అంటూ ఎర్రబడ్డ కళ్ళతో కోపంగా అమూల్యని కళ్ళలోకి చూస్తూ వార్నింగ్ ఇచ్చి ఒక్కసారిగా వదిలేసి వెళ్ళిపోతాడు శ్రీను. అమూల్య అక్కడే కింద కూర్చుని తన రెండు కాళ్ళ మధ్య తల పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. కాసేపటికి గన్ పేలిన సౌండ్ రెండుసార్లు వచ్చి అమూల్య ఉలిక్కి పడుతుంది. ఆ రాక్షసుడు చెప్పినట్లే అతన్ని చంపేసినట్లు ఉన్నాడు. వాడికి ప్రాణం తీయడం అంటే అంత సులువుగా ఉందా? ఒక ప్రాణం విలువ అతనికి తెలియనే తెలియదు అని ఏడుస్తూనే తెలియకుండానే పడుకుని పోతుంది. శ్రీను గతమేంటి? ఆ గతమేంటో అమూల్యకి తెలుస్తుందా? ఆ గతం తెలిసిన తర్వాత ఆమెలో మార్పు వస్తుందా? ఆమె శ్రీనుని ప్రేమిస్తుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.